ఆర్టీవీ ప్రసాద్ అంటే నీ బంధువు ద్వారా నాతో మాట్లాడలేదని అడుగుతున్నా. నా ద్వారా నువ్వు డిఎం మైన్స్కి డిఎంజీ మైన్స్ చెప్పించుకోలేదని అడుగుతున్నా. నీ సమక్షంలో నువ్వు వింటుండగా వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా, నేను ఫోన్ చేసి చెప్పినటువంటి మాట నాని నా ప్రత్యర్థి తప్ప నా శత్రువు కాదు. వ్యాపారాలు వేరు, రాజకీయం వేరు. కడుపు కొడితే పాపం అది. నువ్వు అతను కడుపు కొట్టే ప్రయత్నం చేస్తే నేను అంగీకరించను అని వెంకటేశ్వర స్వామి సాక్షిగా నాని వింటుండగా డిఎంజీ మైన్స్కి చెప్పి అతను క్వారీ కాడు కూడా ఒక మనిషిని పోనీయకుండా ఆపి తన క్వారీని తన గుండెలా చేసిన వ్యక్తిని నేను అని చెప్తున్నా. నేను భగవంతుడిని ప్రమాణం చేసి చెప్తున్నా. అంటే నీకు నీకు ఐదు సంవత్సరాల్లో నీ నీ వ్యాపారాలు చేసుకోవాల్సి వచ్చినప్పుడు భాస్కర్ రెడ్డి కావాల్సి వచ్చారు, పెద్దిరెడ్డి గారు కావాల్సి వచ్చారు. నీకు పన్నెండు లారీలు ఉన్నాయి, నీ అప్పుడు పెట్టాను పెట్టావు, నీకు ఇస్తే అప్పుడు పెట్టు. నీ పన్నెండు ప్రియా ట్రాన్స్పోర్ట్ అని పెట్టావు, నీ పన్నెండు పన్నెండు లారీలు నాకు ఉన్నాయి ఈ ట్రాన్స్పోర్ట్ అని చెప్పావు. ఈ పన్నెండు లారీలు ఒక్క రోజైనా ఒక గంటైనా ఆపారా నీకు ట్రాన్స్పోర్ట్ సీజ్ చేసిన అడుగుతున్నా. ఐదు సంవత్సరాలు నిరాటంకంగా నీ ప్రియా ట్రాన్స్పోర్ట్ జరిగిందంటే నేను ఇబ్బంది పెట్టాలనుకుంటే నువ్వు నడపగలుగుంటావా అని అడుగుతున్నా. స్టోన్ పాలిషింగ్ ఇండస్ట్రీ ఉంది నీకు చిత్తూరులో. నీ స్టోన్ పాలిషింగ్ ఇండస్ట్రీ నువ్వు కరెంటు బకాయిలు కూడా శుభ్రంగా కట్టలా. పెద్దిరెడ్డి గారు విద్యుత్ శాఖ మంత్రి, నీ కరెంటు బకాయిలు కట్టకపోయినా నీ ఫ్యాక్టరీ ఎప్పుడైనా ఒకరోజు మూసారా అని అడుగుతున్నా. ఎందుకు మూయలేదు? వైఎస్ఆర్సీపీతో నీకున్న ఆ రోజు సాన్నిహిత్యం ఏంటి? పెద్దిరెడ్డి గారితో నీకున్నటువంటి బంధుత్వం ఏంది నీ భార్య ద్వారా? మీరే చెప్తున్నా భార్యకి దగ్గర బంధువు పెద్దిరెడ్డి గారని. అంటే పెద్దిరెడ్డి గారు సహకరించారు, చాలా దగ్గరగా ఉన్న పెద్దిరెడ్డి గారితో చెల్లిస్తారు, చెల్లించేలాగా చర్యలు ఉంటాయి కూడా తెలియజేస్తున్నా. వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఆ తర్వాత నీ కుటుంబ సభ్యులు కూడా నువ్వు చేసిన తప్పుకి నీకు వాళ్ళు ఈరోజు నిర్ణయం తీసుకున్నారని నీ మీద జాలి కూడా నీ కుటుంబ సభ్యులు కూడా లేకుండా పోయేలాగా పరిస్థితి వస్తుంది నీకు. అందుకే వెయిట్ చేస్తున్నా, చేతకాక కాదు. నువ్వు ముసుగులేసి కొడుతుంటే మా వాళ్ళు నా దగ్గర కన్నీళ్ళు పెట్టుకుంటుంటే ఓపిక పట్టమంటున్నా, భరించమంటున్నా. ఒకటే కారణం భరించమని చెప్పడానికి, ఒక్కటే కారణం ఈ పెయిన్ తట్టుకోమని చెప్పడానికి. రేపు మనం చర్య తీసుకున్నప్పుడు వాళ్ళకి సింపతి కూడా ఉండకూడదు. ఆ రోజు వీడు చేసినటువంటి తొందరపాటు పనికి, వీడు చేసినటువంటి ఈ అతి పనికి, అతి చర్యకు ఈరోజు తగిన శాస్తి జరిగింది అని రేపు నువ్వు చర్య తీసుకున్నప్పుడు, మనం చర్య తీసుకున్నప్పుడు అతని వైపు అతని సింపతి కాదు, అతని వైపు ఎవరు నిలబడినంత అతని దుర్మార్గాన్ని ప్రజలు చూసిన తర్వాత చర్య తీసుకోవాలి కాబట్టి ఓపిక పట్టమంటున్నా. కానీ ఆత్మీయులను మా కార్యకర్తలకు నాయకులు చెప్తున్నా, జరిగిన ఎన్ని జరుగు ఎన్ని దాడులు జరుగుతాయో, ఎంతమంది ఆ వ్యక్తిని నమ్మి రోడ్డు మీదకి వచ్చి గొడవలు చేస్తారో, కొడతారో, ఆస్తులు ధ్వంసం చేస్తారో, వ్యాపారాలు ధ్వంసం చేస్తారో చేయండి చూద్దాం, చేయండి చూద్దాం. ఎవడు చేత కాకుండా ఇక్కడ ఎవడు కూడా లేడు.
నీలాగా నేను బ్లాక్మెయిల్ చేయలే, నీలాగా ఎక్కడ చేయలే.
అందితే జుట్టు అందకపోతే ఆ రోజు అట్లే ఉండా, ఈ రోజు అట్లే ఉండా. ఏ రోజు ఎమ్మెల్యేగా నేను నిలబడ్డానో రెండు వేల పంతొమ్మిదిలో అదే విధంగా ఈ రోజు ఉండా. ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నా అట్లే ఉండా. అధికారులకు గౌరవించే సంస్కృతి మాకు మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ మా చిన్న ఆయన లోకేష్ బాబు గారు కానీ మాకు నేర్పించింది. తెలుగుదేశం పార్టీలోనే అధికారులకు కానీ ప్రజలకు కానీ గౌరవం ఇచ్చాలన్న సంస్కృతి నేర్పించింది మాకు తెలుగుదేశం పార్టీలో మా చంద్రబాబు నాయుడు గారు, మా పెద్ద ఆయన, మా చిన్న ఆయన లోకేష్ బాబు గారు. నీలాగా నీ నాయకుల్లాగా రోజుకు ఒక మాట మాట్లాడే వ్యక్తులు కాదయ్యా మేము. భాస్కర్ రెడ్డి గుర్తుపెట్టుకో, అధికారులను బ్లాక్మెయిల్ చేస్తున్నావు. చంద్రగిరిలో నియోజకవర్గంలో వచ్చిన అధికారులందరూ బ్లాక్మెయిల్ చేస్తూ ఉండవు. మీ ద్వారా చెప్తున్న అధికారులకి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు మీకు అదొకటే అనుకున్నారు. బాలాజీ డైరీ కాడ ఎకరాలు ఎకరాలు అమ్మేశాడు. మీకు ఇంక మర్చిపోయినా సారీ, మంచి పాయింట్ అడిగారు మన మిత్రులు. కోవిడ్ వచ్చింది, నేను లక్షలు లక్షలు పెట్టేశాను అన్నాడు. ఎక్కడయ్యా నువ్వు లక్షలు పెట్టింది? ఎక్కడ లక్షలు పెట్టావు? ప్రతి ఒక్కరు డోనర్స్. ఈ కోవిడ్ మిక్స్లో ఆ రోజు రూరల్ ఎంఆర్ఓని పెట్టుకొని ఎక్కడెక్కడైతే మఠం ల్యాండ్ ఉందో form twenty two twenty two A twenty one ఏనో twenty two నాకు ఐడియాలే, ట్వంటీ టూ ఏ కింద అన్నీ మార్చి అమ్మేశావు. దానికి సంబంధించిన కరెంట్ ఇవ్వాలంటే ఈరోజు బాలాజీ డైరీ వెనకాల కట్టుకున్నారు అందరూ చూడండి పోయి మీరు, అరెకరా కాలెకరా అంతా అమ్మేవాడు. దానికి కరెంట్ ఇవ్వాలంటే కలెక్టర్ ఈయనంటే ఆ రోజు కలెక్టర్ని పిలిపించుకుని నువ్వు ఇప్పించినావు. అందరూ మన అవసరం ఉన్నాం, కోవిడ్ టైంలో మన బాధలు పడుతూ ఇంట్లో ఉన్నాం. మీరు కూడా ముసుగులేసుకొని మీడియా సోదరులు తీసుకుంటా ఉన్నాం. ఆయన పని ఏం చేశాడు తెలిసిన? కోట్లాది ఆస్తులు కొట్టాడు. ఎంఆర్ఓ అంటే కోట్లాది ఆస్తులు కొట్టి మొత్తం మార్చి అమ్మేశాడు కోవిడ్ టైంలో. ఇటువంటి చేశాడండి.
ఆ స్టే- ఆ స్టేడియం ఆ స్టేడియం సంగతి ఏంటి? ఏం జరుగుతుంది
ఒక్క నిమిషం, ఇంకోటండి, అప్పుడే అన్నాడు నేషనల్ ఫ్లాగ్ ఎరగా ఇచ్చేదానికి నాని అడ్డం పడుతున్నాడని. నేను ఎక్కడ అడ్డం పడలా. మీరు నేను లెటర్ కూడా పెట్టా ఎలక్షన్ ముందు. ఎయిర్పోర్ట్ సంబంధించిన అథారిటీ ప్రకారం లైసెన్స్ తీసుకోవాలి, పర్మిషన్ ఉందా, పర్మిషన్ తీసుకొని కట్టాలి ఫస్ట్. దాంతోపాటు ఏం చేసి దీంట్లో రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు రెండు కోట్ల తొంభై ఐదు లక్షలు దానికి ఇచ్చారు. దానిపైన ఎంక్వైరీ అడిగా. మీరు ఆలోచించండి, ప్రజల సొత్తు ఎంతైనా. అదే బర్మా టీక్ అంటాడు, వుడన్ టీక్ అంటాడు, ఏ టీక్ అంటాడు నాకు తెలియదు. నేను క్లారిటీ చెప్తున్నా. ఆడ ఫోన్లు నేను చూసా, నేను డోర్ టు డోర్ పోయినప్పుడు చూస్తే ఐరన్తో స్ట్రక్చర్ లేపాడు. బర్మా టీక్ ఎక్కడుందో నాకు కనపల్లా. రెండు కోట్ల డెబ్బై ఐదా లేదా తొంభై ఐదు లక్షలు దీనికి వాడొచ్చండి. దానిపైన ఎంక్వైరీ ఏమన్నా? నేను నేషనల్ ఫ్లాగ్ దండం పెడతా, మనందరికి నేషనల్ ఫ్లాగ్ దండం. నీలాగా నేషనల్ ఫ్లాగ్ ముసుగు పెట్టుకొని కోటి ఒకటిన్నర కోటి దొబ్బేలా ఏది చేసిన అవినీతి. మీరు ఇప్పుడు చూడండి, మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ఆఫీస్లో ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టచ్చా అండి? ప్రెస్ మీట్ పెట్టిన ఆఫీస్ చూసారు, వెనకాల ఐపీఎల్ది అన్ని దాంట్లో పెట్టచ్చునా? నీ సొంత జేబు సంస్థలకు ఈ రోజు వాడుకుంటా ఉండవు.
ఈరోజు కూడా కొందరు అధికారులు అతని వెనకాల ఉండారు, నేను మాట్లాడట్లా. తుడాకు సంబంధించిన గెస్ట్ హౌస్ ఈరోజు అతని చేతిలో ఉంది. కేవీఎస్ స్పోర్ట్స్ పార్క్ పైన ఇరవై రెండున్నర కోటి బ్యాంకులు డిపాజిట్లు వేసుకుని ఆ డబ్బులు వాడుకుంటా ఉన్నాడు. మూడు నెలలకు కోటి రూపాయలు ఎంత వస్తుంది ఇంట్రెస్ట్, అది వాడుకుంటా ఉన్నాడు. అడిగితే మెయింటెనెన్స్ అంటాడు. మెయింటెనెన్స్ ఏమని నేను చూస్తే తుడాలో మెయింటెనెన్స్ చూస్తే ఎవరైతే పార్క్ పెట్టారో వాళ్ళు త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ ఇచ్చుండారు. ఇంకెక్కడి నుంచి మెయింటెనెన్స్ వస్తుంది? నువ్వేదో పెద్ద చరిత్రను రా, కాణిపాకంలో మొత్తం పెద్దిరెడ్డితో అడ్జస్ట్ అయినా లేదురా. నేను మీ ద్వారా చెప్తున్నా, కాణిపాకంలో కూడా సిద్ధం. పెద్దిరెడ్డితో నేను అడ్జస్ట్ అయినాడనే, పెద్దిరెడ్డి నా సాయం చేసినాడంటే ఎప్పుడు పిలిచినా నేను వస్తా. పెద్దిరెడ్డి గారితో, పెద్దిరెడ్డి అనే వ్యక్తితో, మంత్రితో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తితో నా రాజకీయంలో మాట్లాడింది రెండు సార్లు, రెండు సార్లు ఎయిర్పోర్ట్లో. ఇంతవరకు ఎక్కడ మాట్లాడాల. నేను మీ ద్వారా చెప్తా, పోలీస్ అధికారులకు కూడా పెద్దిరెడ్డి గారికి సంబంధించినటువంటి ఏ అతని చుట్టుపక్కల ఉన్నట్టు ఎవరితైనా పర్వాలా, నా నెంబర్ అయినా నా కుమారుడి నెంబర్ అయినా ఎవరిదైనా నెంబర్ తీసుకుని చేసుకోవచ్చు. ఐదేళ్ళు కాదు పదేళ్ళు చరిత్రగా నేను రెడీ. ఊరికే ఎదగ ఎదిగే వ్యక్తి పైన ముద్ర వేయాలి, నానికి ఏదో వచ్చేసిన పదవి, నాని ఏదో చేస్తాడు, నువ్వు భయపడి ఊరికి నింద రాజకీయాలు మోపొద్దు. భాస్కర్ రెడ్డి నీలాగా అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. ఆ రోజు గోపాలకృష్ణారెడ్డిని కాళ్ళు పట్టుకొని రెండు వేల పద్నాలుగులో బయటపడిన వ్యక్తి నువ్వు. గోప ఈరోజు స్వర్గీయ గోపాలకృష్ణారెడ్డి గారు ఎక్కడున్నారు, ఆయన ఉంటే చెప్తారు, మా గురువు మా ఇదని చెప్పి ఆయన కాళ్ళు పట్టుకొని రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు బయటపడిన వ్యక్తి నువ్వు. నీలాగా చేసే వ్యక్తి అందరిపై నిద్ర మోపినావంటే బాగుండదు భాస్కర్ రెడ్డి. దేవుడు అనేవాడు నీకు ఈరోజు చెప్తున్నా, దేవుడు అనేవాడు ఉండాడు, నీకు జీవితంలో రాజకీయం ఉండదు. నేను ఈరోజు చెప్తున్నా, నీ రాజకీయ సమాప్తి చేసేంతవరకు నేను బతికే ఉంటా. నీ రాజకీయం అనేది ఉండదు. నేను చెప్తున్నా ఈరోజు నువ్వు ఎక్కడైనా సరే నీ రాజకీయం అనేది అంతవరకు ఉండను నేను. సంబంధం లేని వ్యక్తుల్ని పార్టీలో, నాకు ప్రతి పార్టీలో ఐదు మంది పది మంది ఉంటే అటువంటి వ్యక్తులు లాగుతున్నావు రోడ్డుకి వాంటెడ్గా. నీలాగా భారతీ గారు బామర్దికి, భారతీ గారు తమ్ముడికి పదహైదు ఎకరాల ల్యాండ్ ఇక్కడ ఉండే తిరు తిరుచానూరులో నేల తీయించేసి నువ్వు మబ్బి పెట్ల. నీలాగా డైమండ్ నెక్లెస్ ఎత్తుకుని ఇలా, నీలాగా ఇక్కడున్న తుడాలు అధికారులు తెప్పించి వెలుగు సీసి నీ కోట్ వేసుకొని లోకా ద్వారా ఇక్కడున్న వర్తక బంగారంగిల్లో డబ్బు కట్టి డైమండ్ నెక్లెస్ ఎత్తుకుని చేయలా. నీలాగా కాదు. ఇంకా చెప్పా, నిన్న ఐదు సంవత్సరాల తర్వాత నేను స్వామివారి మొక్కుకొని వచ్చా. రెండు మే పంతొమ్మిదో తారీఖు ఇరవై మే పంతొమ్మిదో సారీ పంతొమ్మిదో సంవత్సరం మే ఇరవై నాలుగో తారీఖు వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి మొక్కుకొని వచ్చా. స్వామి చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి, మళ్ళా తర్వాత ఎమ్మెల్యేగా నన్ను గెలిపించు స్వామి, గెలిపించిన వెంటనే నేను నడుచుకొని వచ్చి పొర్రు దండాలు పెట్టి నీ ముక్కు గుండు తీసుకుంటాను ముక్క. దాని మాట ప్రకారం ఐదు సంవత్సరాల ఒకటి నా నెల వెంకటేశ్వర స్వామికి పోలా. నేను ఎక్కడున్నా నామాలు చూసి దండం పెట్టుకునేవాడిని రోజు, నన్ను కరుణించి నన్ను తీసుకో, నీకు నా మొక్కుబడి తీర్చు స్వామిని దండం పెట్టేవాడిని.
అందరూ గెలిచిన తర్వాత అందరూ కొండకు పోయినా నేను పోలేని పరిస్థితి. దానికి కారణం నువ్వు, నీ కుటుంబ సభ్యులు.